ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కాస్త ఒక 40-50 సంవత్సరాల వెనక్కి వెళితే ఆడవారికి పీరియడ్స్ అనేవి 55, 58 సంవత్సరాల వరకు కూడా వచ్చేవి. అంటే మెనోపాజ్ త్వరగా వచ్చేది కాదు. కాబట్టి ఈస్ట్రోజన్ హార్మోన్స్ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉండి, గుండె కానీ అట్లాగే ఇతర హార్మోన్స్ కూడా కరెక్ట్గా ఉండి కొంచెం హెల్దీగా మూడ్ స్వింగ్స్ లేకుండా హ్యాపీగా ఉండేవారు. మరి బోన్స్ కానీ ఇవన్నీ చాలా స్ట్రాంగ్గా ఉండేవి. అలాంటిది ఇప్పుడు 55 ఏళ్ళు దాటాక మెనోపాజ్ వచ్చేదల్లా పోయి ఇప్పుడు 40 ఏళ్లకే స్త్రీలలో మెనోపాజ్ లక్షణాలు కనపడుతున్నాయి, పీరియడ్స్ ఆగిపోతున్నాయి. మరి దీనివల్ల చాలా నష్టాలు ఉంటాయని ఆడవారందరికీ తెలుసు, ఎక్స్పీరియన్స్ కూడా చేస్తున్నారు, డాక్టర్లు కూడా బాగా వీటి పట్ల అవగాహన కలిగిస్తూ ఉన్నారు. ఎర్లీ మెనోపాజ్ రావటానికి white rice products, white carbs ఎక్కువ తినటానికి దగ్గర సంబంధం ఉందని స్పష్టంగా పరిశోధనలో రుజువు చేశారు. మనందరికీ మరి అన్నం తినటం బాగా అలవాటయ్యింది. అన్నం కూడా పాలిష్ పట్టి తినటం బాగా అలవాటు. తెల్లటి బియ్యం, మరి తెల్లటి బియ్యం తింటే హాయిగా ఉంది, తేలిగ్గా అరుగుతున్నాయి, బాగుంటున్నది కదా ఈజీగా అని అనుకుంటున్నామే తప్ప అవి వైట్ రైస్ కానీ అట్లాగే ఎంటీ కార్బోహైడ్రేట్స్, పాలిష్ పట్టిన ఆహారాలు కానీ తీసుకున్నందువల్ల మరి చాలా సమస్యల మీద ప్రభావాన్ని చూపే అవకాశం ఉంది అని తెలుస్తున్నది అనమాట. అన్నం ఎక్కువగా తినటానికి, ఎర్లీ మెనోపాజ్ రావటానికి ఉన్న లింక్ని తెలియచేయటానికి 2018 సంవత్సరంలో యూనివర్సిటీ ఆఫ్ లీడ్స్ యూకే వారు 914 మంది స్త్రీలను తీసుకుని వాళ్ళకి మెనోపాజ్ రాకముందు నుంచి వాళ్ళని స్టడీకి తీసుకుని పరిశోధన చేయడం జరిగింది. వీళ్ళకి 120 నుంచి 150 గ్రాములు రైస్ని అదనంగా ఇవ్వటం జరిగింది ప్రతిరోజు. కార్బోహైడ్రేట్స్ అంటే వాళ్ళ బాడీకి ఎంత కావాలో అంత దానికంటే వీళ్ళు 120 నుంచి 150 గ్రాములు ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ అంటే అన్నం ఎక్కువగా తిన్నారనమాట. మరి ఇలాంటి వారిని తీసుకున్నప్పుడు 4 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలుగా లోపే ఎర్లీ మెనోపాజ్ వచ్చేస్తున్నదట. అదే ఇంకొక గ్రూప్ తీసుకున్నారు, వాళ్ళకి పప్పు ధాన్యాలు, అన్పాలిష్డ్వి, కార్బోహైడ్రేట్స్ కూడా ఎంత కావాలో అంతే, విత్తనాలు ఇట్లాంటి ఫైబర్ డైట్ కూడా ఇట్లాంటిది బాగా ఇచ్చారు. వీళ్ళకి వీళ్ళ వల్లే ఎర్లీగా మెనోపాజ్ రాలేదట. అందుకని బాగా అన్నం ఎక్కువగా తింటాం, మైదాలు ఎక్కువగా తింటాం, రవ్వలు పాలిష్ పట్టినవి కార్బోహైడ్రేట్స్ ఇట్లాంటి ఎక్కువగా తింటాం, అవసరానికి మించి అన్నము కార్బోహైడ్రేట్స్ ఇతరవి ఎక్కువగా తీసుకోవటం వల్ల ఎర్లీ మెనోపాజ్ రావటానికి 4-5 సంవత్సరాల ముందే వచ్చేస్తున్నది అంటున్నారు కదా. దీనికి రీజన్స్ వారు 4-5 ఇవ్వటం జరిగిందనమాట. ఆ రీజన్స్ ఒకసారి ఆలోచిద్దాం. మొట్టమొదటి రీజన్ రిఫైన్డ్ కార్బ్స్, అంటే తెల్లగా పాలిష్ పట్టిన బియ్యము, రవ్వలు. ఇలాంటి ధాన్యాలు ఎవరైతే తినేస్తారో ఇవి త్వరగా ప్రేగులు అరిగిపోతాయి.
త్వరగా అరిగిన తర్వాత వీటి నుంచి తయారైన చక్కెర పీచు పదార్థాలు ఉండవు కాబట్టి, ప్రోటీన్ ఏమీ లేదు, ఫ్యాట్ ఏమీ లేదు కాబట్టి ఈ ఉన్న చక్కెర తయారైందంతా కూడా ఒక్కసారి స్పీడ్గా బ్లడ్లోకి దూకేస్తుంది అనమాట. అంత చక్కెర ఒకేసారి బ్లడ్లోకి వెళ్ళేసరికి లివర్ ఏం చేస్తుంది, బ్లడ్లో చక్కెరని నియంత్రించడానికి కొంత చక్కెరని కొలెస్ట్రాల్ గాను, కొంత చక్కెరని ఫ్యాట్ గాను ఇట్లా కన్వర్ట్ చేసేసి మార్చేస్తూ ఉంటుందన్నమాట. ఈ కొవ్వు అనేది ఎక్కువగా పెరగటం రైస్ ఎక్కువగా తినేటప్పుడు జరుగుతూ ఉంటుంది. పాలిష్ పట్టిన మరి రిఫైన్డ్ కార్బ్స్ తిన్నప్పుడు స్పీడ్గా బరువు పెరుగుతాం. ఈ బరువు పెరగటం జరిగినప్పుడు మనలో చూడండి, చర్మం కింద కొవ్వు కణాల్లో కొవ్వు పేరుకోవటం, పొట్ట భాగంలో, సీటు భాగంలో ఎక్కడ కొవ్వు కణాలు ఉండి అక్కడల్లా ఈ కొవ్వు వెళ్ళి పేరుకొని ఆ భాగంలో ఫ్యాట్ సెల్స్ సైజు పెరుగుతుంది, మన సైజు పెరుగుతుంది. ఈ కొవ్వు కణాల్లో నిలవన్న కొవ్వు నుంచి ప్రక్రియ యారోమెటైజేషన్ అనే ప్రాసెస్ ద్వారా కొవ్వు కణాల నుంచి ఈస్ట్రోజన్ హార్మోన్ ఎక్కువగా విడుదలవుతూ ఉంటుంది. అంటే నిలవన్న కొవ్వు కణాల నుంచి యారోమాటైజేషన్ అనే ప్రాసెస్ ద్వారా బాడీకి ఎక్సెస్ ఈస్ట్రోజన్ తయారైపోతుంది. ఎక్సెస్ ఈస్ట్రోజన్ తయారయ్యేసరికి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వచ్చి ఓవరీస్ నుంచి ఎగ్స్ సరిగా తయారవ్వకుండానే రిలీజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎగ్స్ ఎక్కువగా వేస్ట్ అయిపోతూ ఉంటాయి. దానికి కారణం ఫ్యాట్ సెల్స్ నుంచి ఆరోమటైజేషన్ అనే ప్రాసెస్ ద్వారా ప్రతి ఫ్యాట్ సెల్ నుంచి ఈస్ట్రోజన్ ఎక్కువ ప్రొడ్యూస్ అవటం ఇది ఒక రీజన్. ఈ ఫ్యాట్ సెల్స్లో ఫ్యాట్ ఎక్కువ నిలవ ఉండే కొద్దీ ఈస్ట్రోజన్ ఫ్యాట్ సెల్ నుంచి ఎక్కువ రిలీజ్ అవుతుందన్న కదా. ఈస్ట్రోజన్ పీక్ లెవెల్లో ఉన్నప్పుడు ఎగ్స్ని రిలీజ్ చేయడానికి ల్యూటినైజింగ్ హార్మోన్ అనేది ఎక్కువ మొత్తంలో విడుదలవుతుంది. ఈస్ట్రోజన్ లెవెల్ని బట్టి ఇది పెరుగుతూ ఉంటుంది అనమాట. ల్యూటినైజింగ్ హార్మోన్ బాగా ఎక్కువ అయ్యేసరికి ఎగ్స్ ఎక్కువ మొత్తంలో రిలీజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ ల్యూటినైజింగ్ హార్మోన్ అనేది ఎక్కువ రిలీజ్ అయ్యే కొద్దీ పీరియడ్స్ కూడా రిపీటెడ్గా వస్తుంటాయి. సైకిల్స్ ఎక్కువ రావటం వల్ల ఎగ్స్ ఎక్కువ వేస్ట్ అయిపోతూ ఉంటాయి. అందుకని ఇండైరెక్ట్గా చూడండి, లూటినైజింగ్ హార్మోన్ పెరగటం వల్ల ఎగ్స్ ఎక్కువ లాస్ అయిపోతాం, ఎక్కువ వేస్ట్ అయిపోతాయి, రిజర్వ్ అంతా తగ్గిపోయేటట్టు ఇది చేస్తుంది అనమాట. ఇక మూడవది, మరి వయసులో ఉండే పిల్లలకి ఈ రోజుల్లో చూస్తే ఒబిసిటీ 8-10 కేజీలు 15 కేజీలు ఎక్కువ ఉండేవాళ్ళు ఎక్కువ కనపడుతూ ఉన్నారు. ఈ ఉండవలసిన బరువు కంటే ఎక్కువ పెరిగి ఒబిసిటీ రావటం వల్ల మరి వాళ్ళలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అవుతుంది. అంటే ఇన్సులిన్ చెప్పిన మాట కణాలు వినవు, రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగిపోతూ ఉంటాయి. మరి ఇన్సులిన్ రెసిస్టెన్స్ నిరోధకత వచ్చినప్పుడు ఓవరీస్లో నీటి బుడగలు ఎక్కువ డెవలప్ అవుతాయి. ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల, పీసీఓడి సమస్య వల్ల ఎగ్స్ ఎక్కువగా చనిపోతూ ఉంటాయి. అందుకని తక్కువ సమయంలో ఎక్కువ ఎగ్స్ నాశనం అయిపోతూ ఉంటాయి. అందుకని ఎగ్ రిజర్వ్ తగ్గిపోవటం అనేది చాలా పెద్ద నష్టం కలిగిస్తూ ఉంటుందన్నమాట. ఇంకొక ముఖ్యమైన నష్టం ఏంటంటే ఎగ్ రిజర్వ్ ఎప్పుడైతే తగ్గిపోతూ ఉంటుందో Menopause త్వరగా వచ్చేస్తుంది. Menopause వచ్చినా కానీ Menopause ఇబ్బందులు, Menopause లక్షణాలు ఎక్కువ సంవత్సరాలు ఉంటాయి. ఎందుకు అంటే ఎగ్ రిజర్వ్ తగ్గిపోయేసరికి బ్రెయిన్ కూడా కన్ఫ్యూజన్లో పడుతుంది. బాడీ రెడీ అవ్వలేదు, ఎగ్ రిజర్వ్ తగ్గిపోయింది. అందుకని ఈ కన్ఫ్యూజన్లో బ్రెయిన్ ఉండి ఈస్ట్రోజన్ ఫ్యాట్ సెల్స్ నుంచి ఇంకా రిలీజ్ అవుతున్నదే కాబట్టి అందుకని మెనోపాజ్ ఇంకెక్కువ కాలం కంటిన్యూ అవుతూ ఉంటుంది. మెనోపాజ్ ఎర్లీగా వస్తుంది. మెనోపాజ్ ఇబ్బందులు ఎక్కువ సంవత్సరాలు ఉండటానికి కూడా ఈ మార్పు లోపల వచ్చేస్తుంటుంది అనమాట. అందుకని అవసరానికి మించి కార్బోహైడ్రేట్స్ 120 నుంచి 150 గ్రామ్స్ రోజు ఎక్కువ తింటేనే 4-5 సంవత్సరాలు ఎర్లీగా మెనోపాజ్ వచ్చి, మెనోపాజ్ వచ్చిన దగ్గర నుంచి పీరియడ్స్ ఆగిపోవటానికి కూడా ఎక్కువ సంవత్సరాలు పట్టి అసౌకర్యాలు గురవటానికి లింక్ డైరెక్ట్గా ఉందని పరిశోధనలో రుజువైంది. కాబట్టి ఇప్పటికైనా అన్నాలు ఎక్కువ తినటం మానేసి 1-2 పుల్కాలు కానీ గోధుమ రొట్టెలు కానీ జొన్న రొట్టెలు పెట్టుకుని కర్రీస్ ఎక్కువగా పొట్ట నింపడానికి ప్రయత్నం చేయండి. ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఎప్పుడన్నా తినదలిసినప్పుడు కూడా అన్పాలిష్డ్ ధాన్యాలు, ఫైబర్ ప్రోటీన్ ఎక్కువ ఉన్న కాంబినేషన్లో పప్పులేసి వండుకుంది కనుక అట్లా తింటే నష్టం ఉండదు. దీంతోపాటు ఫైబర్ ఎక్కువ ఉండే ఫ్రూట్స్, కూరలు కనుక ఆకుకూరలు ఎక్కువగా తింటే ఒబిసిటీ రాకుండా ఉంటుంది, ఇన్ఫ్లమేషన్ ఫ్యాట్ సెల్స్లో రాకుండా ఉంటుంది. కాబట్టి ఎర్లీగా మెనోపాజ్ రాకుండా ఉండటానికి కార్బోహైడ్రేట్స్ని తక్కువ తింటే మంచిదని తెలిసింది కాబట్టి జాగ్రత్త పడితే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.